ఎకరాల్లో నిర్మిస్తున్నారు.
సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన గ్రామస్తులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. అంటే పొద్దున రెండు గ్రామాలకు వచ్చారంటే వాళ్ళకి తక్కువ అని కాదు, ఇక్కడ బాగా సాయంత్రం ఎందుకు బాగా వచ్చారు, ఉత్సాహంగా ఉన్నారు. నాకు రెండు సమస్యలు చెప్పారు. అంటే నీటిపారుదల శాఖ తరఫున రెండు సమస్యలు విన్నా ఫస్ట్ టైం ఇక్కడ, చాలా సంతోషం. ఇప్పుడు ఫకీరయ్య గారు ఐడిసి స్కీమ్ అని అంటే ఎప్పుడో ఉండింది, అది డిఫాల్ట్ అయిందని చెప్పారు. కాకపోతే అది దురదృష్టమే. కాకపోతే ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రభుత్వం దగ్గర అంటే ఆచితూచి ఖర్చు పెట్టేంత నిధులు ఉన్నాయి కాబట్టి ఇది తప్పకుండా దీని మీద నేను పర్సనల్గా దాని మీద యాక్చువల్గా ఇది ఐడిసిది, ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనే సంస్థ వాళ్ళు నిర్మించింది. అది ప్రజలకు ఇచ్చిన తర్వాత ప్రజలు నడుపుకోవాలి. అది ఎందుకో ఎక్కడ మిస్అండర్స్టాండింగ్ అయితే మిగతా చాలా బాగా జరుగుతున్నాయి అన్నమాట. మా దగ్గర 4 స్కీములు ఉన్నాయి, ఇంకా కొన్ని నేను కూడా చూస్తున్న ఐడిసి వాళ్ళు చాలా బాగా జరుగుతున్నాయి. ఇది కూడా నేను కనుక్కుంటాను, తప్పకుండా దీని మీద ఒక రెజల్యూషన్, ఒక సొల్యూషన్ తెచ్చేదానికి ట్రై చేస్తాను. అదేవిధంగా ఎంపీటీసీ గారు లింగేగౌడ గారు అడిగారు. ఈ మధ్యనే నాకు బోసరాజు గారి పిఏ ఫోన్ చేయడం జరిగింది ఒక 10 రోజుల ముందు. కరెక్ట్గా ఆ రోజే నాకు విజయవాడకు మా చీఫ్ ఇంజనీర్, మా ఇంజనీర్ చెప్పి రమ్మన్నారు కాబట్టి నేను రాలేకపోయాను. నేను రానని కూడా చెప్పాను. ఎందుకంటే ఏమీ నాకు ఇన్ఫర్మేషన్ లేకుండా సైట్కి వచ్చి సంతకం పెట్టు అంటే అంత గుడ్డిగా పెట్టేంత పెట్టకూడదు కూడా అందరికీ. ఎందుకంటే కరెక్ట్గా చెప్పారు, ఏమైనా మునుగుతాయా, పొలాలు మునుగుతాయా, ఊరు మునుగుతుందా. ఎస్, దీంట్లో ఆల్రెడీ మనకు ఇది దీనికంటే ముందు ఇంకొక విషయం చెప్తాను. మంత్రాలయం దగ్గర ఇదే విధంగా బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్, అంటే మనకు బ్రిడ్జి కడుతూ దాని కింద చిన్న గోడలు కడతారు, ఎక్కువ నీరు నిలవడవు, ఎక్కువ వస్తే పక్కకి వెళ్ళిపోతుంటాయి. అక్కడ నేను చూసా, వాళ్ళ దగ్గర నుంచి డిపిఆర్ తెప్పించుకున్నాను, వాళ్ళు అన్ని స్టడీ చేసి అది కావాలని నేను రికమెండ్ చేశాను. ఎందుకంటే అది మంత్రాలయం నుంచి పంచముఖి ఆంజనేయ స్వామి కలుపుతుంది, చాలా బాగుంది. దాంట్లో ఆ వాటర్ 0.3 300 ఎంసీ అంటే 3.3 TMC నిలుస్తుంది. అది తప్పకుండా మన మంత్రాలయం నీటికే ఇస్తామని వాళ్ళు దాంట్లో రాశారు. కాబట్టి అది చాలా బాగుంది. దాంట్లో వాళ్ళు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కూడా వాళ్ళే పెట్టినారు దాంట్లో, అంటే కన్స్ట్రక్షన్ కాస్ట్ పెట్టారు. కాబట్టి మేము తప్పకుండా అది కావాలని రాసాము, అది గవర్నమెంట్ లెవెల్లో ఉంది. ఇది సడన్గా ఒకరోజు ఫోన్ చేశారనమాట పిఏ గారు, రేపు రమ్మన్నారు, ఆదివారం ఫోన్ చేసి సోమవారం రమ్మన్నారు. నేను ఆ రోజు పండుగ ప్లస్ విజయవాడ పోవాలి, మా ఆఫీసర్స్ ముఖ్యమని నేను పోలేదు. ఇది ఎటువంటి పరిస్థితుల్లో గుడ్డిగా అయితే ఎవరిని ఎవరికి ఇబ్బంది కలిగి ఒక్క రైతు ఇబ్బంది కలిగినా కూడా నేను రికమెండ్ చేయడం జరగదు. ప్లస్ ఇంకొకటి ఏమంటే అంత ఈజీ కూడా కాదు. వాళ్ళు అనుకొని టెండర్లు పిలిచేస్తాము, శాంక్షన్ అయిపోయిందంటే ఇది రెండు రాష్ట్రాల మధ్య ఉండేది. ఇప్పుడు మూడో రాష్ట్రం కూడా తెలంగాణ కూడా ఒప్పుకోవాలి దీనికి. కాబట్టి అంత ఈజీగా కాదు, మేము పరిశీలిస్తాం. మనకు కూడా కొంతమంది రైతులు నాకు పర్సనల్గా ఫోన్ చేసి మాకు ఉపయోగం అని చెప్పారు. బట్ అది కూడా మేము అంత గుడ్డిగా అయితే ఇవ్వము. అందరినీ ఇది అంత త్వరగా అయ్యే ప్రాసెస్ కూడా కాదు, 6-7 నెలలు పడుతుంది. కొద్ది రోజులు మేము కొద్దిగా ట్రాన్స్ఫర్స్ దీనిలో ఉన్నాం. ఇది అయిపోతేనే సర్దుమణుగుతూనే నెక్స్ట్ వీక్లో వచ్చి మేము పర్సనల్గా వెరిఫై చేసి వాళ్ళ నుంచి ముందు రికార్డ్ తెప్పించుకుంటాం. వాళ్ళు ఎంత హైట్ కడుతున్నారు, దానివల్ల అక్కడ లెవెల్ ఎంత, మునిగే లెవెల్ ఎంత అని. కాబట్టి దీనివలన మన గ్రామాలకు, చుట్టుపక్కల రైతులకు, మన రైతులకు ఎటువంటి ఇబ్బంది కలిగినా కూడా మేము ఇక్కడే నో అని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్తున్నాం.
వెళ్ళిపోదాం చెప్తున్నా వీటి వెళ్ళిపోవడం. అయిపోయింది, వెళ్ళిపోవడమే మనం డైరెక్ట్ వేరే రిచ్లో ఉంది.